హాయ్ అందరికీ, welcome back to my channel Yashbharath. So video చూసే ముందు అందరూ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చాలామంది ఉన్నారు. So please to subscribe and like కూడా చేయండి. నచ్చితే కనుక ఖచ్చితంగా షేర్ చేసుకోండి. సో ఈ వీడియో ఏంటంటే ప్రీవియస్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ముందు వీడియోలో కార్యక్రమాలు అవన్నీ చూపించాను కదా. సో ఈ వీడియో నెక్స్ట్ డే అయిపోయాక మేము టెంపుల్కి వెళ్ళామన్నమాట, ఫ్యామిలీ అందరం కలిసి. అంటే ఫస్ట్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలి కదా శుభకార్యాలు అన్నిటి కోసం అని చెప్పి, మాకు నరసింహస్వామి అనమాట ఇంటి దైవం. సో వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని వచ్చాము. వద్దు, అది కూడా తినను.
ఇంకా బాగుండేవి. మనం దోశ తిందాం.
ఇంకా చూడు కెమెరా పెట్టండి. నువ్వేనా ధృవి? క్లాప్స్ కొట్టున్నానా?
వస్తారా వాళ్ళు?
ఇక్కడ వాడు అన్నప్రాసం జరిగింది. దా నాన్న. అప్పుడు అమ్మ లేదు, ఇప్పుడు అమ్మ ఆడుతున్నాను.
ఇప్పుడు అన్ని పంపులే వచ్చినాయి.
అంటే అది స్పెషల్ అకేషన్స్, ఇక్కడ కుంకుమార్చన, ఉగాదికి ప్రవచనం అన్నీ జరుగుతాయిగా. మా వాళ్ళు అక్కడ కూర్చున్నారు.
ఇంత వెడల్పోయిందట.
యశ్ అయితే అక్కడ పోయి ఫోటో దిగింది.
చీల్చారు స్వామి.
ఇప్పుడు ఆంజనేయ స్వామి వచ్చి కలుపుదామని చూస్తున్నాం.
అక్కడి నామస్వామి ఇక్కడ ఉన్నారు. ఏ ధనుర్మాసానికి గ్యాంగ్. వెళ్దాం. ఈ దర్శనం అయిపోతే అక్కడికి వెళ్ళి కూర్చుందాం. పులిహోర ఉంటే
లేదండి.
పులిహోర ఉంటే తీసుకొని వద్దాం. అమ్మ ఇక్కడ కుక్కలు ఉన్నాయిగా.
వాళ్ళ అబ్బాయిని అడిగితే అయిపోయింది. మధు మధు రావటం.
ఎవరిని? సుబ్రహ్మణ్య స్వామి, జంట నాగులు అన్నీ ఉంటాయి ఇక్కడ. మంచి పవర్ఫుల్ కూడా. గోడ పైన ఇట్లా చెక్కారు ఎప్పుడో. అంటే పద్మనాభ స్వామి ఉందిగా అక్కడ, అట్లనే ఇట్లా పాము దోలో ఇట్లుంది. అయినా ఖమ్మం కనిపిస్తుంది. ఆ కిలా ఎక్కే బదులు ఇది ఎక్కితే పుణ్యం.
కాదు, ఇది ఎక్కినందుకే కాలు నొప్పులు వస్తున్నాయి. ఆ కిల్లా ఎక్కితే చచ్చిపోతాం.
ఆ కిల్లా ఎక్కితే ఏమొద్దు, ఈ టైంలో వెళ్ళొద్దు అసలు.
వెళ్దాం ఇప్పుడు కిల్లాకి వెళ్దాం. ఏ, ఏ దయాలుంటాయా?
ఇంకా వద్దులే చాలు. నేను నన్ను వెళ్ళు.
అయ్యో,
మీరు వెళ్తారా?
నాకు ఇవన్నీ ఇష్టం.
వెళ్ళండి, జాగ్రత్త.
కిరణ్ ఏంటి మమ్మ జాగ్రత్తరా అభి.
అట్లా వద్దు, అంత
ఇంకేముంది?
అటు ఎక్కుదామని పైకి.
వామ్మో, అన్నీ కనపడతాయి కదా ఖమ్మం మొత్తం. ఇగో
మేము వెళ్ళలేదు, మాకు భయం వేస్తుంది.
వాళ్ళని ఇటు దిగండి. ఆ?
నేను వెళ్ళనని చెప్పా కానీ నాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది వాళ్ళ డేర్ చూసి. సో ఏంటో వెదర్ చూడండి, సూపర్గా ఉంది. వర్షం కూడా వస్తుంది. బట్ ఒకసారి వెళ్ళి మీకు మా ఖమ్మంని చూపిద్దామని చెప్పి నేను వెళ్తున్నా అనమాట. అమ్మో, నరసింహస్వామి చీల్చారు ఇది. అందుకే ఖమ్మంకి యాక్చువల్గా కంబం అని పేరు. కానీ నరసింహస్వామి ఈ గుడి ఉండడం వల్ల ఆ స్తంభం ఒక స్టోరీ ఉంటుంది, మీకు ప్రవచనంలో కూడా వింటారు. నరసింహస్వామి వచ్చి కొండని చీల్చారు ప్రజల కోసం అంటారు కదా, అదే ఇది. అమ్మ ఆయాసం వస్తుంది. మా అభి చూడండి, తుజే దేఖా తో ఏ జానా సనో అని డాన్స్ చేస్తున్నాడు. అమ్మ, సో this is Khammam. అయ్యో క్యూటీస్, అది చూడండి కుక్క పిల్లలు. అయ్యో మా దగ్గర ఫుడ్ కూడా లేదు పెట్టడానికి. ఎంత క్యూట్గా ఉన్నాయో ఖమ్మం ఇదంతా.
అక్కడే కూర్చో, అక్కడే కూర్చో, కాలు మీద కాలేసుకో. అభి
ఆ,
ఎవరెవరు నువ్వు కిరణ్?
రాజు రాజు వాళ్ళ నాన్న
దువా
నించో.
ధ్రువా
బండ్ల మీద వచ్చింది.
ధ్రువా పాకుంటున్నా ఇటు పాకుడే నీకు. దిగుతాడు, దిగని యశు దిగని.
ఓ ఆగు, ఆగదు. వాడు ఇందాక గుడి బయట దాకా వాడు ఒక్కడే వచ్చి.
రావాలి రావాలి.
ఉన్నాయి ఉన్నాయి, అవి అక్కడ ఉంది.
పెంకులు పెంకులు మో.
అరే నేను ఇదంటే వాడు ఇటు వస్తున్నాడు మళ్ళీ.
ఏయ్ నోట్లో పెట్టుకున్నాను.
అవి తీసే.
నోట్లో పెట్టుకోలేదు
పెట్టుకోడు, నోట్లో పెట్టుకోడు కానీ.
వాడిని.
అన్నయ్య
ఏరు వీళ్ళు
అబ్బి అబ్బి అబ్బన్నా
ఎర్రవరం ఇప్పుడు పోవచ్చు కానీ అందరం పట్టట్లేగా కార్లో.
అబ్బి అన్నా.
ఎక్కడది?
వాళ్ళ ఆన్లైన్లో చూస్తే ఏంటి వాడికి చొక్కాయి.
చాలా దూరం, 3 గంటలు పడుతుంది. రిటర్న్ అయిపోతున్నాం మేము. మెట్ల దారిలో వెళ్ళి కిందికి వస్తాం.
ఎటు అడికి ఏమో పడేసాడు.
ఫోన్పేనా క్యాషా?
వాట్సాప్లో పెట్టుకున్నాడు.
నువ్వు టోటల్ చేసేమో,
గేమ్స్ ఆడుతున్నారు వీళ్ళు. కైట్స్ ఏమైంది ఇంతకీ?
టోటల్ చేసుకున్నాము అప్పటికప్పుడు.
ఇప్పుడు మొత్తం నువ్వు టోటల్ చేసుకున్నావు కదా, అప్పుడు నీకు ఏమైంది?
మనీ లేవు. ఎవరు
నా దగ్గర 500 ఉన్నాయి చేంజ్లు.
20, 60, 900 అంటే ఈచ్ వన్ ఎంత వచ్చింది ఇప్పుడు?
వీళ్ళని అడిగితే మా లెక్కలేవా
నేను 50,000 డెబిట్ ఏంటి నీదే?
నాది స్టూడెంట్కి ఇచ్చాను
మళ్ళీ బుక్లో రాయకూడదు, పెన్లో
మరి. అదే మరి
ఆహా,
లెడ్జర్.
ఏం చేసినావు యశు?
ఇది కూడా రాత్రి వేసినారా లెక్క 400
ఏంటిది
దేనికి అది?
అత్త జూన్ ఇక్కడ
నాకు పంపించావు ఒక పెయింట్ల డబ్బులు అది.
ఏంటది?
ఏంట్లేదు అదే నా
It's too dark, I can't find my cat.
అది అయిపోయింది కదా, పాత లెక్క అది.
పాత
Flash on చేయి,
నువ్వేం చేయాలంటే,
లెక్కే కానీ ఇప్పుడు
నీ
ఆహా,
రాసుకుండు ఆయన.
ఫోన్ ఫ్లాష్ ఆన్ చేయి.
నీకు ఇప్పుడు నేను గ్రూప్లో పెట్టా చూడు ఒక మెసేజ్. అసలు నా ఫోన్.
స్టార్ట్ అయిందా? అమ్మ రెండు రెండు వేసుకుంది, అది సరిగ్గా లేవు కదా.
లడ్డూలు అయిపోయినాయి మొత్తం.
ఒక 4 ఉండే ఉన్నాయా ఇంకా? 4 ఉండే.
క్లోజా?
ఇంకా దర్శనం అయిపోయాక అక్కడే కాసేపు కూర్చున్నాము. చాలా రోజులైంది మేము వెళ్ళి కూడా. సో అందరం అలా కూర్చొని అక్కడ ఉన్నదంతా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ఉండేసరికి 12, 12:30 అయింది. ఇంకా ఇంటికి వచ్చాక లంచ్ టైం అయ్యేసరికి అందరం లంచ్ చేసాము కలిసి కూర్చొని. ముందు 3 డేస్ హడావిడిగా ఉండి, అంటే ఒకరు పైన ఒకరి కింద అట్లా అందరం హడావిడిగా భోజనం చేసాము. కానీ ఈరోజు మాత్రం అందరం కూర్చొని ప్రశాంతంగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ
ప్యాకెట్లో తక్కువ.
లూజ్ అయితే గిన్నె.
భోజనం చేస్తే నాకు ఎంత బాగా అనిపించిందో.
దానికి కొంచెం కలిపి వాటర్
అంటే ఇల్లు ఎంత పెద్దది, ఎవరు ఏ రేంజ్లో ఉన్నది అంతా పక్కన పెట్టేస్తే మన ఫ్యామిలీకి మనం ఎంత టైం
పప్పు వేసి నేను వేసుకోవాలి.
ఏం చేస్తారు?
ఇస్తున్నాము, వాళ్ళతో ఎంత బాగా ఉంటున్నాము అనేది మ్యాటర్ అనిపిస్తుంది నాకైతే.
పిండి రుబ్బినట్టు. పిండి రుబ్బినారా? వాటర్ పోస్తావా?
సో
వాటర్ పోస్తావా?
వాటర్ అంటే నీళ్ళు మజ్జిగ కాదు, కొంచెం.
ఈరోజు మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. అందరం కూర్చొని ఏదో కుళ్ళు జోక్స్
నిన్న రాత్రి బిర్యానీ చేసుకున్నాను.
నువ్వు కాబట్టి ఆల్రెడీ చేస్తావు.
చేసుకోవడం, ఇంకేదో ఇంకేదో అయినా కూడా ఒక ఫుల్ఫిల్నెస్ని ఇచ్చింది నాకైతే.
కలెక్టర్ ఆఫీస్ ఫోన్ చేస్తామని చెప్పేసి.
So I'm very happy and very glad అందరం ఇలా కలుసుకున్నందుకు.
అభి
పప్పు కలుపుకో.
ఇంకా అందరూ తినేసాక మేమిద్దరం కూర్చున్నాం, మా అక్క
ఇంకేమి?
చేయట్లేదు.
నేను.
లేదు.
ఇంక మా బావగారు వడ్డిస్తున్నారనమాట మాకు, మేమిద్దరమే కూర్చున్నామని చెప్పి.
అదేంటి?
అమ్మ నేను
కొంచెం
కొంచెం.
పప్పు వేసుకోవాలా?
ఏమో మరి ఆ నీళ్ళు ఏం చేసినా ఇక్కడ పోసారు.
కొంచెం
అన్నం మేడం.
ఈ ఇసుకలో తింటే ఎంత మంచిదో.
చాలా మంచిది.
నాకు అసలు ఇవాళ అనిపించింది వంట చేసుకొని కొంచెం అట్లా వెళ్ళి ఇక్కడ వచ్చి తింటే బాగుండు అనిపించింది.
నాకు ఎవరైనా మనీ ఇస్తే నేను వెళ్ళి కొనుక్కొస్తా. పెరుగు
మంచిగా
లైక్ పిక్నిక్.
కాదు
లేకపోతే కిచిడి లాగా చేసుకుంటే స్వామి, నువ్వు చేస్తావు కదా కిచిడి, కిచిడి బాగా చేస్తావు మీరు. నైట్ కూరగాయలు కిచిడి లాగా చేసుకుంటే
నేను చేస్తా.
తీయ కాదు కొంచెం నేను తీస్తా.
ఏది ఎంగిల్ పల్లెలు చూసుకుంటూ తినాలి.
అది వెనక్కి జరుపు.
కూరతో బాగుంటుంది.
అది ఎక్కడ తిరుగుతుందో నాకు టెన్షన్ అవుతుంది. అది తిరిగితే మళ్ళీ ఎంత కలుపుకోవాలి.
నెయ్యి పప్పేనా? నెయ్యి పప్పు నాకు అయ్యో నెయ్యి.
నెయ్యి నెయ్యి
నెయ్యి వెయ్యి.
వాళ్ళకి నెయ్యి ఎటు పోతారా అబ్బాయి? ఎటు పోవాలి కదా,
అటు అన్నది.
ఏ బయట కూర్చో.
పట్టుకోవచ్చు కొంచెం పడుకో
ఆహా, వాడి దగ్గర కూర్చో, మేము తినేదాకా
ఇక్కడే ఉంది అమ్మవాడు.
చిన్నోడి దగ్గర పడుకో.
చేస్తాడు.
అయిపోయిందా తినటం? అబ్బో
స్వీట్ ఉంటే కొంచెం తినొచ్చు ఫాస్ట్.
అయిపోయింది.
స్వీట్ తింటాడు తర్వాత అంతే.
ఎందుకా
అంత బాగుందా స్వీట్? మీరు తినలే?
లైట్ ఏంటి స్వీటా?
బాగుందా?
బాగుంది.
బాగుందా? నాకు మీకు ఏది బాగుంది?
కూడా పోతా.
పప్పు అయితే బాగుంది.
అయ్యో స్టార్ట్ చేయి.
క్లాప్స్ కొట్టు, అది తీసేయి. Claps. Shake hand, shake hand, shake hand ఈరా, షేక్ హ్యాండ్.
ధృవి. బూ. బూ.
కార్మికుల్ని తగ్గించడం వల్ల నాకు అధిక లాభాలు వస్తున్నాయంటే ఏమాత్రం సంకోచం లేకుండా తీసి పారేస్తా. అందరూ నరికి వాడేయడం.
ఇంకా ఈవినింగ్ టీ టైం అంతా అయిపోయాక ఇంకా కాసేపు రిలాక్స్ కూర్చున్నా. మళ్ళీ నైట్ ఏంటి అని ఆలోచిస్తూ. ధ్రువ మాత్రం చాలా అల్లరి చేశారు అసలు ఆ రోజు. కాసేపు పడుకున్నాడు కానీ తర్వాత అన్ని లాగడం, కింద పడేయడం, పడుకున్న వాళ్ళని లేపడం ఇదంతా చేస్తూ కూర్చున్నాడు.
హాయ్ గాయ్స్, బగారా చేస్తున్నా.
ఇంకా వాని గోల కాసేపు పక్కన పెట్టేసి మేము మళ్ళీ నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నాము.
స్టవ్ కూడా ఆన్ చేసాం. దానికి కావాల్సిన పదార్థాలు రెడీ చేసుకున్నాం. మీరు కూడా నా కర్రీ బాగుండేలాగా నన్ను ఆశీర్వదించండి. ఇప్పుడే మా ఆయన ఆశీర్వదించారు, మీరు కూడా ఆశీర్వదించండి. సో మరీ లేట్ చేస్తే గిన్నె మాడిపోద్ది కాబట్టి మనం స్టార్ట్ చేద్దాం.
ఎస్.
అదనమాట. ఆ రెండు బుడంకాయలతో కలిసి నేను బగారా చేసా. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. So I feel family time is very important. అసలు మేమందరం ఇంత ఫ్రీగా టైం స్పెండ్ చేసి చాలా డేస్ అయిపోయింది. ఇట్లా చేయడం వల్ల ఎంత పాజిటివ్ ఎనర్జీ అనిపించిందో నాకైతే. అండ్ అందరికీ అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎవరి ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా కూడా ఉన్నారు. కానీ ఇట్లా టైం స్పెండ్ చేయడం వల్ల వాళ్ళు ఓల్డ్ మెమరీస్ని రీకాల్ చేసుకోవడం కానీ, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకోవడం కానీ, ఒకరికొకరు సొల్యూషన్ ఇచ్చుకోవడం కానీ, దీన్ని ఎస్పెషల్లీ మా ఫ్యామిలీలో బ్రదర్స్ మధ్య కోఆర్డినేషన్ చాలా బాగుంటుంది. ప్రతి విషయాన్ని అందరూ షేర్ చేసుకొని ప్రాపర్గా ఆర్గనైజ్ చేస్తారనమాట. నాకు ఈ విషయం చాలా నచ్చుతుంది వీళ్ళ ముగ్గురులో. అసలు ఎంత కోఆర్డినేటెడ్గా, ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉంటారో టువర్డ్స్ ఈచ్ అదర్. సో అది అందరి మధ్యలో ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఆల్సో మా ఫ్యామిలీలో కూడా పెద్ద ఈగో ప్రాబ్లమ్స్ అట్లా ఏం లేవు. అఫ్కోర్స్ చిన్న చిన్న ఇష్యూస్ అనేవి అందరిట్లో ఉంటాయి కదా, జస్ట్ ఒపీనియన్స్ మ్యాచ్ అవ్వకపోవడం అట్లా ఉంటుంది. సో అందరం మాత్రం చాలా హ్యాపీగా ఉంటాం ఎండ్ ఆఫ్ the day.